క్రీస్తునందు మీకు శుభములు. దేవుడు మనల్ని ఏర్పరచుకున్నప్పుడు మనము ఓటమి పాలయ్యే జనంగా దేవుడు మనల్ని ఏర్పరచుకోలేదు. ఆయన మొదటి నుండి కూడా తన ప్రజలు నిరంతరము విజయోత్సాహంతో ఉండేవాళ్ళంగానే ఉండటానికి ఆయన ఆలోచన చేశాడు. అందుకే ఇశ్రాయేలీలకు ఎప్పుడూ దేవుడు విజయాన్ని ఇచ్చాడు. వాళ్ళ మార్గము తప్పినప్పుడు తప్ప దేవుడు ఎప్పుడు వాళ్ళకి ఓటమిని ఇవ్వాలని అనుకోలేదు. అనేక అద్భుతమైన ఆలోచనలతో వాళ్ళకి విజయాలు దయచేస్తుండేవాడు. అలాగే ఈరోజు క్రీస్తునందున్న మనము కూడా ఎప్పుడూ విజయోత్సాహంతోనే ఉండాలని దేవుడు ఆలోచన చేస్తూ ఉంటాడు. అందుకు ఆయన దగ్గర అనేకమైన అద్భుతమైన ఆలోచనలు ఉంటాయి. అవన్నీ మనకి తెలియవు, కానీ అవసరమైనప్పుడల్లా దేవుడు వాటిని మన కొరకు ఉపయోగిస్తూ ఉంటాడు. మన జీవితాల్లో వాటిని తీసుకొస్తూ ఉంటాడు. ఇందు నిమిత్తమే మనం భయభక్తులు కలిగి ఆయనకు నమ్మకంగా అనుదినము జీవించవలసిన వారు. మనం గాడి తప్పామంటే ఈ అద్భుతమైన ఆలోచనలు మనము నష్టపోతూ ఉంటాం. పౌలు అందుకే తన పత్రికల్లో రాస్తూ, కొరింథీయులకు రాస్తూ అంటాడు, ఎల్లప్పుడూ విజయోత్సాహముతో ఊరేగించిన దేవునికి స్తోత్రం అంటాడు. అంటే మమ్మును ఎల్లప్పుడూ విజయోత్సాహముతో ఊరేగించిన దేవునికి స్తోత్రం. ఆశ్చర్యంగా ఉంటుంది ఆ మాట. ఎందుకంటే మరి పౌలు ఎన్ని శ్రమలు పడ్డాడు, ఎన్నిసార్లు దెబ్బలు తిన్నాడు, ఎన్నిసార్లు చెరసాల్లో వేయబడ్డాడు, ఎన్నిసార్లు మనుషుల నుండి ఆ శత్రుత్వాన్ని ఎదుర్కొన్నాడు. ఇవన్నీ ఆలోచన చేస్తే మరి అవన్నీ విజయాలా అనుకుంటే అందులో నుండి దేవుడు పౌలుని బయటికి నడిపించి చివరకు గెలిపే అతనికి ఇచ్చాడు. శ్రమ ఎప్పుడు ఓటమి కాదు. శ్రమ క్రీస్తునందు ఉన్నప్పుడు అది చివరకు విజయానికి దారితీస్తుంది. కాబట్టి క్రీస్తు కొరకు మనం శ్రమపడుచున్నా, హింసింపబడుచున్నా, ఒకవేళ ఒక మంచి జీవితాన్ని మనం జీవిస్తున్నా, ఏ పరిస్థితిలో జీవిస్తున్నప్పటికి కూడా దేవుడు మనకి నిరంతర విజయోత్సాహాన్ని ఏర్పాటు చేసిన సంగతిని మనం మర్చిపోకూడదు. ఎందుకంటే క్రీస్తు ప్రభు చనిపోయి తిరిగి లేచి ఉండకపోతే ఈ విజయం మనకు అర్థమయ్యేది కాదు. ఇది శాశ్వతముగా నిరంతరము కొనసాగే విజయమా అని మనకు ఒక ప్రశ్న మిగిలిపోయేది. కానీ ఆయన ఎల్లప్పుడూ జీవించుటకు, అంటే నిరంతరము జీవించుటకు ఆయన పునరుత్థానుడయ్యాడు. అలా అయ్యి తండ్రి కుడిపార్శ్వాన్ని ఎప్పుడైతే కూర్చున్నాడో ఆయన నిరంతరము జీవించేవాడుగా ఆయన నిలిచిపోయాడు. కాబట్టి నిరంతరము ఏలువాడుగా ఉన్నాడు. ఇలాగ మరణాన్ని జయించి నిరంతరము జీవించేవాడికి ఓటమి లేదు. అలాంటి ఓటమి లేని క్రీస్తు సంఘానికి శిరస్సు అయినప్పుడు సంఘంలో ఉన్న ప్రతి వారు కూడా నిరంతర విజయోత్సాహంలో జీవించవలసిన వారని దేవుడు నిర్ణయించాడు. ఈ నిర్ణయాన్ని మనం ఆస్వాదించాలి. ఆ నిర్ణయాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఆ నిర్ణయానికి తగినట్లుగా మనం జీవించాలి. దీన్ని అర్థం చేసుకోకపోయినా, అది మనకు తెలియకపోయినా దాని పట్ల మనకు మక్కువ ఉండదు, అలాగే శ్రద్ధ కూడా ఉండదు. క్రైస్తవులు ఎప్పుడైతే ఇటువంటి దేవుని నిర్ణయం ఒకటి ఉందని ఎరిగి దాని పట్ల మక్కువను బహుశ్రద్ధను కలిగి ఉంటారో వాళ్ళు నిరంతరము విజయోత్సాహంలో ఉంటారు. వాళ్ళ జీవితాల్లో ఎలాంటి పరిస్థితులు ఎదురైనప్పుడు కూడా వాటిని వాళ్ళు జయించగలమన్న నమ్మకంతో ఉంటారు. రెండు, వాళ్ళు ఒక్కొక్కటి జయిస్తున్నప్పుడు ఈ విజయోత్సాహమునకు వాళ్ళు గురైపోతుంటారు. అంటే నిత్యము వాళ్ళకి విజయము దక్కక తప్పదు క్రీస్తునందు అనే భావానికి వాళ్ళు వచ్చేస్తుంటారు. అలాంటి పరిస్థితుల్లో మనకి జీవితకాలం అంతా కూడా విజయోత్సాహాన్ని దేవుడు ఏర్పాటు చేస్తాడు. ఒకవేళ ప్రస్తుత పరిస్థితుల్లో మనకి విజయము ఉన్నట్లుగా కనబడినప్పటికీ కూడా అది క్రీస్తునందు ఉన్న పరిస్థితి అయితే చివరకు అది విజయానికి దారి తీయవలసిందే. దానికి ఇంకొక మార్గం లేదు. యేసుక్రీస్తు ప్రభువు విజయుడు. ఆయనకు అపజయం తెలియదు. కాబట్టి ఆయన యందు నమ్మిక ఉంచి ప్రతి వాడు కూడా ఎప్పుడూ విజయం పొందవలసిందే. అపజయాన్ని వాళ్ళు పొందడానికి ఆయన ఒప్పుకోడు. ఇప్పుడు విజయం పొందిన తర్వాత వచ్చే ఉత్సాహాన్నే దేవుడు మనకు దయచేయాలనుకుంటాడు. అందుకే మన జీవితాల్లో అనేక ఘటాలు ఉంటాయి. ఒక్కొక్క సందర్భంలో ఒక్కొక్కలాగా జీవిత పరిస్థితులు ఉంటూ ఉంటాయి. దేవుడు కూడా ఆయన యొక్క అతిశయమును బట్టి వాటిని మన యొద్దకు రాణిస్తూ ఉంటాడు. ఎందుకంటే ఆయన యందు నమ్మకం ఉంచిన వాడు విజయం పొందకుండా ఎలా ఉంటాడో అనేది దేవుని యొక్క గర్వం, ఆయన అతిశయం అది. ఎందుకంటే ఆయన్ని ఎదురాడి పోరాడి నిలిచేవాడు ఎవడూ లేడు, ఆయనకు పైగా ఉన్నవాడు ఎవడూ లేడు. ఈ సృష్టి అంతట్లో ఎవరైనా అతిశయించడానికి అర్హుడంటే అది మన దేవుడే, యేసుక్రీస్తు ప్రభువే. అంతకు మించి ఇంకెవడూ అతిశయించడానికి లేదు. కాబట్టి దేవుడు మన జీవితాలకు అనేక సందర్భాల్ని రాణిస్తున్నప్పుడు మనము ఆయన విజయమును, ఆయన ప్రజలు విజయోత్సాహంతో జీవించాలనే నిర్ణయాన్ని మన మనసులో పెట్టుకున్నప్పుడు దేవుని యొక్క ఇష్టమును మనం గౌరవించి దేవునికి మహిమ కలిగేటట్లుగా మనం జీవిస్తాం. ఇదే మనం మోషేలో చూస్తాం. ఒక సందర్భంలో మనం నిర్గమకాండము 17వ అధ్యాయంలోకి వచ్చేసేటప్పటికి అమాలేకీయులు ఇశ్రాయేలీల మీద దాడి చేయడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తారు. అయితే వాళ్ళు ఇశ్రాయేలీల మీద దాడి చేస్తున్నాం అనుకున్నారు, కానీ వాళ్ళ యొక్క దాడి యెహోవా దేవుడి మీద వాళ్ళు ఆలోచన చేయలేదు. ఎందుకంటే వాళ్ళు మనుషులు చూశారు, కానీ ఇశ్రాయేలీలని పిలిచినవాడు, కనినవాడు, వృద్ధి చేసినవాడు, వాళ్ళని పోషిస్తున్నవాడు, వాళ్ళని బిడలగా ఎంచినవాడు యెహోవా దేవుడే. ఈ సంగతి అన్యజనులకు తెలియలేదు. ఈరోజు ఈ సంగతి అన్యజనులకు తెలియట్లా. మనకు తెలిసి తెలియని వారిగా మనం జీవించకూడదు. ఆ రోజు అమాలేకీయులకి తెలియలేదు. తెలియనప్పుడు ఇశ్రాయేలీ మీదకి యుద్ధానికి వచ్చారు. వచ్చినప్పుడు యెహోవా దేవుడు మోషే పక్షంగా ఉన్నాడు.
కాబట్టి మోషే ఆ కొండ ఎక్కినప్పుడు యెహోషువని యుద్ధానికి పంపించాడు. అక్కడ ఎంత గొప్ప ధన్యతను మోషే కలిగి ఉన్నాడు. ఎందుకు? కేవలము దేవుని ఇల్లంతట్లో నమ్మకమైన వాడు అని సాక్ష్యమును దేవుడు నుండి పొందాడు కాబట్టి ఆ రోజు మోషే అక్కడ గొప్ప ఘనతను పొందాడు. మోషే రెండు చేతులు పైకెత్తినప్పుడు ఇశ్రాయేలీలు గెలుస్తూ వచ్చారు. ఆ రెండు చేతులు అలసట వలన కిందకి దించినప్పుడు అమాలేకీయులు ఇశ్రాయేలు మీద విజయం పొందుతున్నట్టుగా కనపడింది. ఈ సంగతిని అహరోను హూరు గమనించారు. మోషేని ఒక రాతి మీద కూర్చోబెట్టి చెరువు వైపు నిలబడి మోషే చేతులు నిత్యము పైకి ఉండేటట్లుగా అహరోను హూరులు పట్టుకున్నారు. అప్పుడు సాయంకాల సమయం వరకు యుద్ధం కొనసాగింది. ఇశ్రాయేలీలు యెహోషువ యొక్క ఆధ్వర్యంలో యుద్ధాన్ని గెలిచారు. అమాలేకీయులు చిత్తు చిత్తుగా ఓడిపోయారు. ఆ తర్వాత ఈ సంగతి అంతటినీ మోషే గమనించి దేవుడు ఎంత ధన్యతను అతనికి ఇచ్చాడో గమనించాడు. ఎంత గొప్పగా ఇశ్రాయేలీలను ప్రేమించాడో అతడు గమనించాడు. ఏంటి అంటే దేవుడికి ఒకటే ఉద్దేశం ఉంది ఆయన ప్రజల పట్ల, వాళ్ళు విజయోత్సాహంతో ఎల్లప్పుడూ జీవించాలి. వాళ్ళు బాధతో, అంటే ఓటమి పాలైన బాధతో జీవించడం దేవుడికి ఇష్టం లేదు. ఈరోజు మన జీవితాల్లో దేవుడు మనం ఓడిపోయిన వ్యక్తులుగా జీవించడానికి మనం రక్షించలేదు. పునరుత్థానపు శక్తి అందుకు పనిచేయదు. మనము క్రీస్తునందు పరిపూర్ణమైన విశ్వాసం వచ్చినప్పుడు పునరుత్థానపు యొక్క శక్తి మనలో పనిచేసేటట్టు దేవుడు చేస్తూ ఉంటాడు. అందుకే ప్రతి పరిస్థితిలోనూ కూడా ఎలాగైనా సరే మనం విజయం పొందుతాం. దేవుడు నీతి, న్యాయము, పరిశుద్ధత ఇవన్నీ కూడా కలగలిపి మనకి విజయాన్ని దయచేస్తుంటాయి. అప్పుడు మోషే ఒక మాట అంటున్నాడు చూడండి. నిర్గమకాండము 17వ అధ్యాయం 15వ వచనం అంటున్నాడు. తరువాత మోషే ఒక బలిపీఠమును కట్టి దానికి యెహోవా నిస్సి అంటే ధ్వజము అని పేరు పెట్టి అంటున్నాడు. యెహోవా నిస్సి అని పేరు పెట్టాడు, యెహోవా ధ్వజము. ధ్వజం అంటే ఒక గుర్తు, ఒక సూచన. అక్కడ మోషే అనుభవించింది ఏంటి ఆ రోజు అంటే, దేవుడు ఒక ధ్వజాన్ని ఏర్పాటు చేశాడు. అది మోషేనందు ఏర్పాటు చేశాడు. మోషేనే గుర్తుగా పెట్టాడు. ఈరోజు క్రీస్తునందున్న ప్రతి విశ్వాసి, నువ్వు చిన్నవాడవైనా, పెద్దవాడవైనా, సేవకుడవైనా, నాయకుడవైనా, నీవు దేవునికి ఒక ధ్వజముగా ఉండవలసిన వాడు. అలా ధ్వజముగా ఉండేటట్లుగా నువ్వు ఉన్నావా లేదో చూసుకోవాలి. నీ ద్వారా దేవుడు ఎంతో సాధించాలనుకుంటున్నాడు. మనుషుడు రక్షింపబడిపోయిన తర్వాత ఎందుకు ఇంకా భూమి మీద కొనసాగడం? ఎందుకు మనల్ని భూమి మీద ఆయనకు నమ్మకంగా జీవించమంటున్నాడు? మనకు ఒక ఆయుష్ నిర్ణయించాడు. నిర్ణయించి మన ద్వారా ఆయన అనేకమైన క్రియలు, ఆయన నిర్ణయించిన క్రియలు చేయించాలనుకుంటున్నాడు. ఇవన్నీ ఆలోచన చేస్తే మనం ఆయనకు ధ్వజంగా ఉండాలి. అంటే మనం ఆయనకు ఒక గుర్తుగా ఉండాలి, ఈ లోకంలో ఒక సూచనగా ఉండాలి.
ఆ సూచన అక్కడ మోషేలో చూపించాడు. మోషే చేతులు ఎత్తినప్పుడు విజయం, చేతులు దిగిపోయినప్పుడు అపజయం. ఇవి అటు ఇటుగా ఆల్టర్నేట్ అవుతున్నప్పుడు నిరంతరము ఒకవేళ అంటే ఆ దినమంతా కూడా మోషే చేతులు పైకి ఎత్తి ఉంచితే విజయం ఎవరికి వస్తుంది అనే ఆలోచన అక్కడ అహరోను హూర్లు చేసినప్పుడు వాళ్ళు ఆ పనిని జరిగించి ఇశ్రాయేలీలకు విజయం వచ్చేటట్టు చేశారంటే, దేవుడు మనల్ని తన కొరకు పిలుచుకున్నాడు. అంతేగాని ఆయన వలన రక్షణ పొంది మన కొరకు మనం జీవించడానికి దేవుడు పిలవలేదు. ఇది వరకు రక్షణ పొందకముందు మన కొరకు మనం జీవించాం, మన కొరకు మనం ఆలోచన చేసుకున్నాం, అవన్నీ ఫెయిల్ అయినాయి. యేసుక్రీస్తు ప్రభు నమ్ముకున్నామంటే అర్థం ఏంటంటే, ఇక మన కొరకు మనం కాకుండా మన ప్రభు కొరకు జీవిస్తే ప్రభు మన కొరకు జీవిస్తాడు. ప్రభు మన కొరకు ఆలోచన చేస్తాడు, మన జీవితాలను నిలబెడతాడు, కడతాడు, ఆయనకు సాక్షులుగా నియమించుకుంటాడు. ఇది క్రీస్తుని విశ్వసించుట్లో ఉన్న పరమార్థం. నిత్య జీవానికి వెళ్ళటానికి దేవుడు ముందుగా మనల్ని ఆయన నామం కొరకు ఉపయోగించుకుంటుంటాడు. అలాంటి దేవుణ్ణి మోషే ఎరిగి ఉన్నాడు. ఈరోజు ఆ దేవుణ్ణి మనం ఎంతవరకు ఎరిగి ఉన్నాం? ఆ యుద్ధము గెలిచిన తర్వాత ఈ బలిపీఠం కట్టి దానికి యెహోవా ధ్వజము అని పేరు పెట్టాడు. ఈరోజు మనము ఎవరితో పోరాడాలి? మనము క్రైస్తవులుగా నిరంతరము పోరాటంలో ఉన్నవారమే. ఎవరితో అంటే అపవాదితో, అపవాది సంబంధితమైన శక్తులతో, మనుషులతో కాదు. మనుషులతో మనం పోరాటం మొదలుపెట్టామంటే బోలెడంతమంది శత్రువులను మనం ఏర్పాటు చేసుకోవాలి. అప్పుడు మన మనసు కూడా కల్మషం అయిపోద్ది. మన మనసులో శత్రువులు ఉన్నారంటే ద్వేషము, క్రోధము, కక్ష, అసూయలు ఇవన్నీ బయలుదేరుతాయి. కానీ మన శత్రుత్వం ఎవరి మీద అంటే పాపం మీద, అపవాది మీద, అపవాది యొక్క కృత్యముల మీద, అపవాది యొక్క తత్వం మీద, దాని మీద మన పోరాటం, చీకటి శక్తుల మీద, వీటి మీద మన పోరాటం. అందుకు దేవుడు మనకు ఒక ధ్వజాన్ని ఏర్పాటు చేశాడు. ఆ ధ్వజమును మనము అనుసరిస్తున్నప్పుడు, మనము దేవునికి అటువంటి వ్యక్తులుగా ఉన్నప్పుడు, ఆ వ్యక్తిత్వంలో ఉండి మనము దేవునికి నమ్మకంగా జీవిస్తున్నప్పుడు మనం నిరంతరము విజయోత్సాహంతో ఉండేటట్టు చేస్తాడు దేవుడు. యేసుక్రీస్తు ప్రభువు దేవునికి గొప్ప ధ్వజముగా నిలిచాడు. ఎందుకు అంటే మరి ఆయన పంపినప్పుడు ఖచ్చితంగా దేవునికి విజయాన్ని ఇచ్చాడు యేసుక్రీస్తు ప్రభు.
పునరుత్థానం వరకు కూడా ఆయన దేవునికి నమ్మకంగా ఉన్నాడు. మన జీవిత పర్యంతరము మనం దేవునికి నమ్మకంగా ఉండాలి. అప్పుడే మనము విజయోత్సాహముతో కొనసాగుతుంటాం. ఈరోజు ఓడిపోయి ఎప్పుడో తర్వాత గెలిచి, ఒక విషయంలో మనం పడిపోయి తర్వాత తిరిగి లేచి మళ్ళీ ఇంకొక విషయంలో గెలిచి ఒక విషయంలో ఓడిపోయి, ఇలాగ మనము జీవిస్తున్నామంటే దేవునికి కూడా మన మీద పరిపూర్ణమైన నమ్మకత్వం ఉన్నాం. దేవునికి నమ్మకంగా ఉండడం అంటే దేవుడు మన జీవితంలో ఏర్పాటు చేసిన పోరాటములన్నింటినీ కూడా నమ్మకంగా మనం పోరాడాలి. అందుకు దేవుడు మన సమర్థులుగా చేస్తాడు. అందుకు దేవుడు మన క్రియలను ఏర్పాటు చేస్తాడు. అందుకు దేవుడు మనకు ఒక జీవితాన్ని ఏర్పాటు చేస్తాడు. కావలసినవన్నీ ఏర్పాటు చేస్తాడు. అలా మనం జీవించినప్పుడు నిరంతరము విజయోత్సాహముతో మనం జీవించగలుగుతాం. కీర్తనలు మనం చూసినప్పుడు ఆ కీర్తనల గ్రంథంలో 5వ అధ్యాయం 12వ వచనంలో దావీదు ఏమంటున్నాడు చూడండి. ఈ మాటలు మనకి ఎంతో విలువైనవి. అంటే మనల్ని దేవుడు ప్రోత్సహిస్తూ ఉంటాడు. మన పక్షంగా దేవుడు ఉన్నాడు అంటే దేవుడు మనల్ని ప్రోత్సహిస్తూ ఉంటాడు, మనల్ని బలపరుస్తూ ఉంటాడు, మనల్ని భయపడకుండా ఉండేటట్లు చేస్తూ ఉంటాడు. దేని కొరకు భయపడాలి నువ్వు అనే ప్రశ్న దేవుడే మనకు కల్పిస్తాడు. నువ్వు భయపడిన అవసరం లేదు, నువ్వు ధైర్యంగా ఉండొచ్చు, నేను నీ పక్షంగా పోరాడతాననే నమ్మకము మన విశ్వాసం ద్వారా దేవుడు మనకు కల్పించినప్పుడు నువ్వు దేనికి కూడా వెనకాడక్కర్లేదు, ఏ విషయాన్ని కూడా పట్టించుకోక్కర్లేదు, ఒక పరిస్థితిని నువ్వు పట్టించుకోక్కర్లేదు, వ్యక్తులను నువ్వు పట్టించుకోక్కర్లేదు. ఒకవేళ వాళ్ళు మొరుగుతున్నారేమో, కానీ వాళ్ళ సనుగుళ్ళు, ఈ మురుగుడు ఇదంతా కూడా దేవుని దృష్టిలో వ్యర్థమైపోద్ది. ఏదో ఒక రోజు అవన్నీ సైలెంట్ అయిపోతాయి. అమాలేకీయులు అలాగే మొరిగారు, ఏదో చేసేస్తాం అనుకున్నారు, ఏదో సాధించేస్తాం అనుకున్నారు. కానీ ఇశ్రాయేలీయుల చేతిలో వాళ్ళు ఓటమి పొందడం జరిగింది. కారణము, ఎవరి పక్షాన నిజదేవుడు ఉన్నాడు. అదే మనకు ముఖ్యం. మన ఇంటిలోనైనా, మన యొక్క స్నేహ సంబంధమైన వాతావరణంలో, మరి ఏ చోటైనా సరే దేవుడు మన పక్షాన ఉన్నాడు అంటే మనం విజయం పొందక ఉండము, ఖచ్చితంగా విజయం పొందుతాం. ఇప్పుడు ఇక్కడ కీర్తన 5వ అధ్యాయం 12వ వచనం అంటున్నాడు చూడండి, యెహోవా నీతిమంతులను ఆశీర్వదించువాడు నీవే, కేడముతో కప్పినట్లు నీవు వారిని దయతో కప్పెదవు. కావున నీ నామమును ప్రేమించువారు నిన్ను గూర్చి ఉల్లసింతురు అంటున్నాడు. ఇది చాలా ముఖ్యం. దేవుని గురించి మనం ఆనందించడం, అత్యుత్సాహముతో ఆనందించడం అనేది చాలా ముఖ్యం. దాని అనుభవంతో మనం పొందాలి. ఈ దేవుడు ఎంత గొప్పవాడని మనం పాటల్లో రాసేసి పాడేస్తే రాదు.
మనం నాలుగు మాటలు నిలబడి చెప్పేస్తే రాదు. మన దేవుడు ఎంత గొప్పవాడో అది అనుభవించి తెలుసుకుంటే తప్ప ఈ ఉత్సాహంలోకి మనం రాలేం ఆయన విషయంలో. ఇక్కడ దావీదు గొప్ప అనుభవంతో మాట్లాడతాడు. ఎందుకంటే దావీదు దేవుడికి నమ్మకంగా ఉన్నాడు. దేవుడు ఆ నమ్మకత్వాన్ని పాడు చేయలేదు, దాన్ని విడిచిపెట్టలేదు, లేదా దాన్ని నిర్లక్ష్యం చేయలేదు. అందుకే ఏమంటున్నాడంటే, యెహోవా నీతిమంతులను ఆశీర్వదించేవాడు నీవే. మనం ఎలా జీవించాలన్నది ముఖ్యం. దావీదు ఎవరిని పడితే నువ్వు వాడిని ఆశీర్వదించేస్తావు అంటలేదు. ఈరోజు జరుగుతుంది అదే. ఎవరిని పడితే వాడిని ఆశీర్వదించేస్తాడు దేవుడు అన్నట్టుగా మాట్లాడుతున్నారు. కానీ నీతిమంతులను మాత్రమే ఆశీర్వదిస్తాడు. ఈ దేవుని నీతి అనేది మనలో లేకపోతే దేవుని ఆశీర్వాదం మనకు తెలియదు. పొందకపోవడం తర్వాత సంగతి, అసలు అది ఎలా ఉంటుందో కూడా తెలియదు మనకి. దాని ఒక రూపము కానీ రుచి కానీ దాని గురించి ఆలోచన కూడా మనకు తెలియదు. దేవుని నీతి పరిశుద్ధ గ్రంథంలో చాలా స్పష్టంగా బయలుపరచబడింది. ఆయనకి ఏది ఇష్టమో అదే నీతి, ఏది ఇష్టం లేదో అది చేయకుండుట నీతి. ఇప్పుడు అంటున్నాడు, నీతిమంతులను ఆశీర్వదించేవాడు నీవే. ఎవరు ఆశీర్వదించక్కర్లేదు మనం. ఈ భూమి మీద ఏ వ్యక్తి కూడా మనల్ని ఆశీర్వదించక్కర్లేదు, లేదంటే ఏ అధికారి ఏ నాయకుడు మనల్ని ఆశీర్వదించక్కర్లేదు. నువ్వు నీతిమంతుడిగా జీవిస్తున్నావు, అది దేవునికి నువ్వు తెలియజేసుకోగలిగావు అంటే ఆయన నిన్ను ఆశీర్వదించేవాడు. ఏ విషయంలో ఆశీర్వదిస్తాడు? అన్ని విషయాల్లో. నువ్వు కంగారు పడక్కర్లేదు. ఆయన సమయానుసారంగా నీ పట్ల వ్యవహరిస్తూ ఉంటాడు. ఎందుకంటే నిన్ను ఆశీర్వదించడం ద్వారా దేవుడు విజయం పొందుతున్నాడు. ఈ లోకముపై, పాపముపై ఆయన సంకల్పం విషయంలో ఆయన విజయం పొందుతున్నాడు. ఆయన విజయం పొందుతున్నప్పుడు నీకు కలిగించేది ఏంటంటే విజయోత్సాహమును కలిగిస్తాడు. మన గెలుపుల్లో ఆయన ఆనందిస్తున్నాడంటే ఆ గెలుపులో మనకి ఆనందం ఉంటుంది. కాబట్టి ఆ ఆనందం కోసం మనం జీవించాలి. ఈ భూమి మీద ఏదో సంపాదించాలి, కూడబెట్టేయాలి, సాధించాలన్న దాని కొరకు మనం పరిగెత్తకూడదు. మన యొక్క ముఖ్య ఉద్దేశం ఏమై ఉండాలంటే దేవుని వల్ల కలుగు ఆనందాన్ని మనం కలిగి ఉండాలి. దాని కొరకు మనం జీవించాలి. అలా జీవించిన వాళ్ళు రాసిన సంగతులు ఇవి. కాబట్టి దావీదు ఏమన్నాడంటే, నీతిమంతులను నువ్వు ఆశీర్వదించేవాడు, కేడముతో కప్పినట్లు నీవు వారిని దయతో కప్పేది. చూసారా, ఎవరి దయ మనకు అవసరం లేదు. ఒకవేళ మనకి శత్రువులే ఉండొచ్చు, అది వాళ్ళ యొక్క దౌర్భాగ్యమును బట్టి అయి ఉండొచ్చు, వాళ్ళ యొక్క అపవిత్ర జీవితం వల్ల అయి ఉండొచ్చు, మన వల్ల కాకూడదు. అయినా కూడా దేవుడు మనకు దయను అనుగ్రహిస్తాడు. మనుషుల దయ ఎప్పుడూ కూడా అశాశ్వతమే. కొంతసేపు ఉంటుంది, కొంతసేపు ఉండదు.
అది ఉద్దేశపూర్వకంగా కావచ్చు, అది బలహీనత కావచ్చు. ఎవడు కూడా ఇంకొకరి మీద నిరంతరము దయ చూపలేడు, ఒక దేవుడు మాత్రమే చూపగలడు. అందుకే ఏమంటున్నాడంటే, కేడెముతో కప్పినట్లు నీవు నా వారిని దయతో కప్పి. దేవుని దయ మనకుందనుకోండి, మన చుట్టూ ఆవరించి ఉందనుకోండి, అది మొట్టమొదటిగా మనము మన నమ్మకత్వాన్ని సూచిస్తుంది. రెండు, మనం నీతిమంతులు అని సూచిస్తుంది. ఇప్పుడు దేవుడు మనతో పనిచేస్తాడు, మన జీవితాల్లో పనిచేస్తాడు, మనల్ని ఒక ధ్వజంగా చేసుకుంటాడు దేవుడు. ఇప్పుడు నిన్ను ఎవడు ముట్టగలడు? ఒకవేళ ఎవరైనా నీ యొద్దకు రావడానికి ప్రయత్నం చేస్తే కొంత శ్రమను అనుభవించవచ్చు, కానీ పూర్తిగా నిన్ను వాడు స్వాధీనం చేసుకోలేడు, పూర్తిగా నిన్ను జయించలేడు. అది ఎవరైనప్పటికీ కూడా. ఎందుకంటే నీ ప్రాణము దేవుని చేతిలో ఉంది, నీ ఆత్మ దేవుని చేతిలో ఉంది. ఎప్పటికైనా మనం ఆయన వద్దకు చేరవలసిన వారమే, ఆయనతో సంతోషంగా జీవించవలసిన వారు. ఈ ఆలోచన కలిగి ఉంటాడు దేవుడు. అన్నాడు, కావున నీ నామమును ప్రేమించువారు నిన్ను గూర్చి ఉల్లసింతురు. చూసారా, మనం ఆయన్ని ప్రేమిస్తున్నాం అనుకోండి, ఆయన యందు లేదా ఆయన గురించి మనం ఉల్లసిస్తూ ఉంటాం. అంటే మన ఆలోచనలు ఎప్పుడు ఎలా ఉంటాయంటే, దేవుడు మనకి ఏ ఏ విషయాల్లో విజయాన్ని అనుగ్రహిస్తాడు, ఎప్పుడెప్పుడు విజయాన్ని అనుగ్రహిస్తాడు. మన ఆలోచనలన్నీ కూడా దైవికంగా ఉంటాయి, పవిత్రంగా ఉంటాయి. ఒకవేళ భూ సంబంధంగా మనం ఏవైనా ఆటంకాలు ఎదుర్కొన్నా, మనకి కష్టమైన పరిస్థితులు ఎదుర్కొన్నా, ఈ విజయం గురించి మటుకు ఆయనను బట్టి మనం ఆలోచన చేస్తూ ఉంటాం. మనుషులు ఆలోచన చేసినట్టు ఆలోచన చేయడానికి మన మనసు ఇష్టపడదు. ఎందుకంటే దేవుడు ఎలాగ ఆలోచన చేస్తాడో, దేవుడు కోరిక ఏంటో, దేవుడు తీసుకున్న నిర్ణయం ఏంటో, నిరంతరము విజయోత్సాహంతో మనం జీవించాలనుకుంటున్నాడు కదా దేవుడు. ఆ నిర్ణయము మన మనసులో పనిచేస్తుంటుంది. నిన్నటి వరకు సహాయం చేసిన దేవుడు, నిన్నటి వరకు విజయం ఇచ్చిన దేవుడు ఈరోజు ఎందుకు ఆపేస్తాడు, రేపు ఎందుకు ఆపేస్తాడు? అప్పుడు మన మనసు మన విషయంలో జాగ్రత్త పడమని మనకి హెచ్చరికను దయచేస్తుంటుంది, మనల్ని ప్రోత్సహిస్తూ ఉంటుంది. నువ్వు జాగ్రత్తగా నమ్మకంగా దేవుని కొనసాగు, నేను దేవుడు ధ్వజంగా పెట్టుకుంటాడు. ఆయన నామాన్ని నువ్వు ధ్వజంగా కలిగి ఉండడానికి నిన్ను ఏర్పాటు చేసుకుంటాడు. అప్పుడు నువ్వు ఈ విజయోత్సాహములో ఎప్పుడూ కూడా నిలిచి ఉంటావు. ఇదే దేవుడు మన కొరకు భూమి మీద ఏర్పాటు చేసిన విధానం. మనము ప్రభువునందు ఆనందించాలి, మళ్ళీ ఆనందించాలి. అందుకే పౌలు ఆనందించాడు. అన్ని సందర్భాల్లో నేను సంతృప్తి కలిగి ఉన్నాను అన్నాడు. అందుకే ఉన్నప్పుడు లేనప్పుడు ఒకేలా నేను జీవించగలిగాను. కారణం ఏంటంటే ఈ విజయమే, ఈ విజయోత్సాహమే. దేవుడి వల్ల కలిగే విజయము మనల్ని నింపివేస్తుంది.
నింపివేసినప్పుడు నిజంగా ఈ భూమి మీద ఉన్న ఏ సంగతి కూడా మనకు అవసరము అని అనిపించదు. అంతటి బలమైన విజయాన్ని, ఘనమైన విజయాన్ని దేవుని వలన మనం పొందగలం. కాబట్టి క్రైస్తవులుగా మనము నిరంతర విజయోత్సాహంలో జీవించాలి. కానీ నిస్సహాయులుగా, నిరుత్సాహముతో, ఎవరు మనకు లేరు అన్నట్టు అనాథులుగా క్రీస్తున నుండి జీవించాల్సిన పరిస్థితి మనకు లేదు. ఇది మనం జ్ఞాపకం ఉంచుకుంటే ఎల్లప్పుడూ విజయోత్సాహంతో దేవుని యందు మనము ముందుకు సాగుతుంటాం. పరిశుద్ధులకు తండ్రి, కృపగల దేవా, మీకు స్తుతులు స్తోత్రాలు. జ్ఞాన మమ్మల్ని ఈ కారణం కొరకు మీరు పిలుచుకుని ఏర్పరచుకుని దీనిని మాకు బయలుపరుస్తున్నందుకు మీకు స్తుతులు స్తోత్రాలు. మా ఆలోచనలు, ఉద్దేశాలను, మా జీవితంను ఇందు నిమిత్తం మేము కేంద్రీకరించుకుంటూ సహాయం చేయమని, ఎల్లప్పుడూ కూడా మేము విజయోత్సాహంతో ఉండుటకు సహాయం చేయమని యేసు పరిశుద్ధ నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.